పెద్ద బాల శిక్షనట్ల వృద్ధ బాధ రక్ష చేసి ఇంగ్లీషు చదువులంటూ ఇంగితమ్ము నేర్పలేని తెల్లవాడి జ్ఞానమంటూ బతుకులు తెల్లార్చనంట. భారతీయ బాలికలను చదువు పేర గొంతు పట్టి బలంతోటి బెదరగొట్టి చెప్పుతోన ముద్దు పెట్టి మందిలోన పరువు తీసి నుదుటనట్ల బొట్టు చెరిపే మిషనరీల మదము చూసి నీ రక్తము మరగకుంటే ఎందుకు జీవా నీ బతుకెందుకు పోవా? పెద్ద బాల శిక్షనట్ల వృద్ధ బాధ రక్ష చేసి ఇంగ్లీషు చదువులంటూ ఇంగితమ్ము నేర్పలేని తెల్లవాడి జ్ఞానమంటూ బతుకులు తెల్లార్చనంట. భారతీయ బాలికలను చదువు పేర గొంతు పట్టి బలంతోటి బెదరగొట్టి చెప్పుతోన ముద్దు పెట్టి మందిలోన పరువు తీసి నుదుటనట్ల బొట్టు చెరిపే మిషనరీల మదము చూసి నీ రక్తము మరగకుంటే ఎందుకు జీవా నీ బతుకెందుకు పోవా? పెద్ద బాల శిక్షనట్ల వృద్ధ బాధ రక్ష చేసి ఇంగ్లీషు చదువులంటూ ఇంగితమ్ము నేర్పలేని తెల్లవాడి జ్ఞానమంటూ బతుకులు తెల్లార్చనంట. భారతీయ బాలికలను చదువు పేర గొంతు పట్టి బలంతోటి బెదరగొట్టి చెప్పుతోన ముద్దు పెట్టి మందిలోన పరువు తీసి నుదుటనట్ల బొట్టు చెరిపే మిషనరీల మదము చూసి నీ రక్తము మరగకుంటే ఎందుకు జీవా నీ బతుకెందుకు పోవా? పెద్ద బాల శిక్షనట్ల వృద్ధ బాధ రక్ష చేసి ఇంగ్లీషు చదువులంటూ ఇంగితమ్ము నేర్పలేని తెల్లవాడి జ్ఞానమంటూ బతుకులు తెల్లార్చనంట. భారతీయ బాలికలను చదువు పేర గొంతు పట్టి బలంతోటి బెదరగొట్టి చెప్పుతోన ముద్దు పెట్టి మందిలోన పరువు తీసి నుదుటనట్ల బొట్టు చెరిపే మిషనరీల మదము చూసి నీ రక్తము మరగకుంటే ఎందుకు జీవా నీ బతుకెందుకు పోవా? పెద్ద బాల శిక్షనట్ల వృద్ధ బాధ రక్ష చేసి ఇంగ్లీషు చదువులంటూ ఇంగితమ్ము నేర్పలేని తెల్లవాడి జ్ఞానమంటూ బతుకులు తెల్లార్చనంట. భారతీయ బాలికలను చదువు పేర గొంతు పట్టి బలంతోటి బెదరగొట్టి చెప్పుతోన ముద్దు పెట్టి మందిలోన పరువు తీసి నుదుటనట్ల బొట్టు చెరిపే మిషనరీల మదము చూసి నీ రక్తము మరగకుంటే ఎందుకు జీవా నీ బతుకెందుకు పోవా? పెద్ద బాల శిక్షనట్ల వృద్ధ బాధ రక్ష చేసి ఇంగ్లీషు చదువులంటూ ఇంగితమ్ము నేర్పలేని తెల్లవాడి జ్ఞానమంటూ బతుకులు తెల్లార్చనంట. భారతీయ బాలికలను చదువు పేర గొంతు పట్టి బలంతోటి బెదరగొట్టి చెప్పుతోన ముద్దు పెట్టి మందిలోన పరువు తీసి నుదుటనట్ల బొట్టు చెరిపే మిషనరీల మదము చూసి నీ రక్తము మరగకుంటే ఎందుకు జీవా నీ బతుకెందుకు పోవా?